లౌక్యం చందమామ కథ. కల్లోల రాజ్యాన్ని పాలించే తిక్కరాజుకి ఒకసారి ప్రపంచంలో అన్నిటికంటే తీయనైనది ఏమిటో తెలుసుకోవాలన్న కోరిక కలిగింది. తన సందేహాన్ని సభికులందరికీ వెల్లడించి సరైన సమాధానం ఇచ్చిన వారికి చక్కని బహుమతి ఇస్తానని ప్రకటించాడు. అతని తిక్క గురించి తెలిసిన సభ్యులు ఏం చెప్తే ఏం కొంప మునుగుతుందోనన్న భయంతో మౌనం వహించారు. ఇంతలో ఒక వ్యక్తి లేచి, ప్రపంచంలో అన్నిటికంటే తీయనైనది పంచదార అన్నాడు. రాజుకు ఆ సమాధానం నచ్చలేదు. మరో వ్యక్తి లేచి, మహారాజా, పంచదార కంటే బెల్లం తీయనైనది అన్నాడు. ఈ సమాధానము తిక్కరాజుకు రుచించలేదు. సభలో నుంచి మరో వ్యక్తి లేచి, మహారాజా, రకరకాల పూల నుండి తేనెటీగలు సేకరించిన తేనె అన్నిటికంటే తీయనైనది అని చెప్పాడు. ఈ జవాబుకి రాజు సంతృప్తి చెందలేదు. అంతలో సభలో విజ్ఞుడనిపించుకున్న వ్యక్తి నించుని, మహారాజా, పంచదార, బెల్లం, తేనె నిత్యం వీటి చుట్టూ తిరుగుతూ వీటినే ఆరగించే చీమ అన్నిటికంటే తీయనైనది అన్నాడు. ఈ సమాధానం విన్న తిక్కరాజు అతన్ని మెచ్చుకుని తగిన బహుమతి ఇచ్చాడు. ఈ తతంగమంతా గమనించిన ఒక బాలుడు సభ ముగిశాక ఇంటికి వెళ్తున్న విజ్ఞుడితో, మీ సమాధానం రాజుని సంతృప్తిపరిచిందేమో కాని నాకు మాత్రం తప్పనిపిస్తోంది అన్నాడు. అంతటి విజ్ఞుడు చిరునవ్వుతో, అవునాయనా, సృష్టిలోనే అన్నిటికంటే తీయనైనది తల్లి ప్రేమ. కానీ సందర్భాన్ని బట్టి ప్రశ్నించిన వారి బుద్ధి కుశలతకు అనుగుణంగా సమాధానం ఇవ్వటం లౌక్యం. అందుకే అలా చెప్పవలసి వచ్చింది అన్నాడు. ఈ వివరణతో సంతృప్తి చెందిన బాలుడు విజ్ఞునికి నమస్కరించి వెనుతిరిగాడు. కథ సమాప్తం. తెలివితేటలు. గణపవరం గ్రామంలో వీరదాసు అనేవాడికి తెలివితేటలు ఎక్కువని గట్టి నమ్మకం. అందరి దగ్గర తన తెలివితేటలు ప్రదర్శించే ప్రయత్నం చేసేవాడు. అది అందరికీ ఇబ్బందికరంగా ఉండేది. అందుకే వాడు ఎదురైతే పక్కకు తప్పుకునేవారు. ఆ ఊరు జమీందారు తెలివితేటలు పోటీ పెడుతున్నట్లు చాటింపు వేయించాడు. అందరిలోకి తెలివిగలవాడికి మంచి బహుమతి ఇస్తారని తెలిసి వీరదాసు ఉత్సాహంగా పాల్గొన్నాడు. వారం రోజులు గడిచాయి. జమీందారు తెలివితేటలు గలవారి జాబితా తయారు చేసినట్లుగా వీరదాసుకు తెలిసింది. వెంటనే జమీందారింటికి పోయి గోడకు తగిలించిన జాబితా చూశాడు. అందులో అతని పేరు మొదటి స్థానంలో ఉంది. ఆనందంతో వెళ్లి జమీందారుని కలిశాడు. వీరదాసును చూసిన జమీందారు, ఏమిటిలా వచ్చావు అని అడిగాడు. అయ్యా, జాబితాలోని నా పేరు మొదట ఉంది, బహుమతి అందుకుందామని వచ్చాను అని చెప్పాడు వీరదాసు. జాబితాలో ఏముందో కూడా చూడని నీవేం తెలివైన వాడివి, ముందు బయటకు నడు అని చికాకు పడ్డాడు జమీందారు. బిత్తరపోయిన వీరదాసు బయటకు వచ్చి జాబితా మరోసారి చూశాడు.
అది బుర్రలేని వారి జాబితా అని అర్థం చేసుకున్న వీరదాసు అందులో మొదటి స్థానంలో ఉన్న తను అందరిలోకి తెలివి తక్కువవాడని అర్థం చేసుకున్నాడు. వీరదాసు మరెన్నడూ ఎదుటివారి దగ్గర తన తెలివితేటలు ప్రదర్శించే ప్రయత్నం చేయలేదు. కథ సమాప్తం. జ్ఞానదీపం. కోసలపురానికి రాజు కాంతివర్మ. అతను తన ప్రజలందరూ అక్షరాస్యులు కావాలని, ప్రతి ఒక్కరూ చదువుకోవాలని మంత్రుల సహాయంతో ఒక నూతన విద్యా విధానాన్ని తయారు చేశాడు. అది అమలు చేయటానికి సమర్థులైన వారిని ఎంపిక చేసే ప్రయత్నం మొదలైంది. అందులో ముగ్గురు మేధావులు అన్నిటా సమవుజ్జీలుగా నిలిచారు. ముగ్గురిలో ఎవరు విద్యాధికారి పదవికి అర్హులో నిర్ణయించమని రాజు మహామంత్రిని ఆదేశించాడు. మహామంత్రి ముగ్గురు మేధావుల్ని ప్రశ్నించి పరిశీలించిన మీదట ఒక నిర్ణయానికి వచ్చాడు. వారి ముగ్గురికి ఒక్కో వస్తువు ఇచ్చి రాజు వద్దకు పంపాడు. ముగ్గురు మేధావుల్లో ఒకరి చేతిలో ప్రమిద, ఒకరి చేతిలో ఒత్తి, మరొకరి చేతిలో అగ్గిపుల్లా ఉన్నాయి. ముగ్గురు మేధావులు రాజుగారికి నమస్కరించి, మహారాజా, జ్ఞానదీపం వెలిగించడానికి సిద్ధంగా ఉన్నాము. దీపానికి నూనె కావాలి అని విన్నవించుకున్నారు. రాజుగారు మేధావుల ముగ్గురిని ఉద్దేశించి, మీ విద్య వినయ సంపదలు మాకు నచ్చాయి. మీరు ఎవరికి వారే గొప్పవారైనా మీరు ముగ్గురు కలిసి పనిచేస్తే ప్రయోజనం ఉంటుందని అర్థం చేసుకుని సిద్ధమయ్యారు. నూతన విద్యా విధానం అమలు కావటానికి కావలసిన నిధులను మేము సమకూరుస్తాము. ప్రమిదలో నూనె పోసి ఒత్తివేసి అగ్గిపుల్లతో వెలిగించినట్టే మీ మేధా సంపత్తికి మా నిధులు తోడే కోసలపుర ప్రజలకు జ్ఞానదీపాన్ని అందించాలని మహామంత్రి గారి ఆలోచన అనుకుంటాను అని మహామంత్రి వైపు తిరిగాడు. మహామంత్రి తృప్తిగా తలాడించాడు. సభికులు కరతాళ ధ్వనులతో ఆ నిర్ణయాన్ని ఆమోదించారు. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.